Guntur పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రజా సంక్షేమం విషయంలో రాజీ పడకుండా పనిచేస్తున్నారని తెలుగు తమ్ముళ్లు తేలుగొట్ల యోగేశ్వరరావు, రాలబండి రామరాజు, చంద్రగిరి బాబు తెలిపారు. గల్లా మాధవికి వచ్చిన మెజార్టీ గతంలో ఎవరికి రాలేదని గుర్తు చేశారు. స్థానిక పంతొమ్మిదో డివిజన్ నల్లచెరువు ఏడో లైన్లో స్థానిక టీడీపీ నేతల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గల్లా మాధవి జన్మదిన వేడుకలు మంగళవారం రాత్రి ఆడంబరంగా జరిగాయి. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన బర్త్డే కేకును టీడీపీ సీనియర్ నాయకులు సుఖవాసి శ్రీనివాస్, ముత్తినేని రాజేష్తో కలిసి తేలుకొట్ల యోగేశ్వరరావు, రాలబండి రామరాజు, చంద్రగిరి బాబు కట్ చేసి కార్యకర్తలతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గల్లా మాధవి ఆధ్వర్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి సాధిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కసుకుర్తి హనుమంతరావు, అబ్దుల్ రహీం, పరిమి రమేష్, పులికృష్ణ, నరసింహారావు, శంకర్రావు, గురువులు, రమణమ్మ, ఉమర్ వలి, వెంకటేశ్వరరావు, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you. It's a very special day, only for you. Happy birthday to you. I wish you all happiness, dear my friend. Happy birthday to you. It's a very special day, only for you. Happy birthday to you. I wish you all happiness, dear my friend.
ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే మన ఇప్పుడు కని విరగని రీతిలో ఫుల్ మెజార్టీతో మన జిల్లాలో రెండో స్థానంలో మెజార్టీలో రావడంలో రెండో స్థానంలో ఉంది. అలాగనే ఈరోజు మన పశ్చిమ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకొని ఈరోజు ఉదయం ఆరింటికి లేచి ఒక సూటీ మీద మేము కార్పొరేట్లను తిరగలేని స్థాయిలో ఆ ఒక ఎమ్మెల్యే ఉండి కారు అనేది కూడా చూడకుండా ఒక స్కూటీ మీద వచ్చి ఆరింటికి వచ్చి సాయంత్రం ఎనిమిది గంటల వరకు రోజుకు నాలుగైదు వార్డులు తిరిగి పరిశుభ్రం ఎక్కడుందా ఎక్కడ లేదని ఈ రకంగా కనిపెట్టిన మొదటి మహిళగా నేను గుర్తిస్తున్నా. మన ఎమ్మెల్యే గారు ఇంకా నాకు తెలిసి మన రెండున్నర సంవత్సరంలో తప్పకుండా మంత్రిగా మన పశ్చిమ నియోజకవర్గంలో రాబోతుంది. అలాగనే నెక్స్ట్ మన మాధవ్ గారి మీద పోటీ చేయాలంటే గుండెల్లో రైలు పరిగెత్తడం ఖాయం ఎవరికైనా. అలాగనే చిరస్థాయిగా ముప్పై సంవత్సరాలు ఆ సర్వీస్ నేను ఈ పశ్చిమ నియోజకవర్గానికి చేస్తాని. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కూడా ఒకసారి వచ్చి కనపడకుండా పోయిన వాళ్ళే జరిగి జరిగింది. అట్లాంటిది దాన్ని టాప్ చేసి నిండు నూరేళ్ళ దేవుడు చల్లని ఆయుషిచ్చి చక్కగా ముప్పై ఏళ్ళు మంత్రిగా పనిచేస్తానని మరి మరి కోరుకుంటున్నాను.
శ్రీమతి గల్లా మాధవి గారి జన్మదిన వేడుకలు నల్ల చెరువులో పంతొమ్మిదవ డివిజన్లో అంగరంగ వైభవముగా జరుపుకోవటం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు కాను నల్ల చెరువు నుంచి చాలామంది ఎంతోమంది అభిమానులు ఈ జన్మదిన వేడుకలకు హాజరయ్యారు. అనత గల్లా మాధవి మేడం గారికి టికెట్ ఇచ్చినటువంటి అనతి కాలంలోనే గుంటూరులో చరిత్ర తిరగరాసినటువంటి ఘనత శ్రీమతి గల్లా మాధవి మేడం గారు. యాభై రెండు వేల పైచిలుకు మెజార్టీ, ఇంతవరకు ఎవరికి లేనటువంటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎవరికి రానంత రానంతటువంటి మెజారిటీ మన ఎమ్మెల్యే గారికి వచ్చింది. దానికి కారణం ఆమె యొక్క కృషి, పట్టుదల, ఆమె యొక్క స్నేహశీలే ముఖ్యంగా దానికి కారణం. అదేవిధంగా ఆమె యొక్క సేవా కార్యక్రమాలు ముఖ్యంగా శాసనసభ్యులైన కారణం శాసనసభ్యురాలైన దగ్గర నుంచి మేడం మాధవి మేడం గారిని చూసి మిగతా శాసనసభ్యులు నేర్చుకునే విధముగా ఆమె యొక్క పరిపాలన దక్షత ఆ విధంగా ఉంది. ఉదయాన్నే తెల్లవారుజామున ఆరు గంటలకు లేచి కార్యకర్తలను కూడా హడావుడి చేసి వార్డులో ఎక్కడెక్కడ ఏ సమస్యలున్నా వెంటనే ప్రతిస్పందించి దానికి ఆ సమస్యను కూడా వెంబటే పరిష్కార దిశ మార్గంగా ఆమె ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా ఆ పుణ్య దంపతులు ఇద్దరు రామచంద్రరావు గారు కూడా అదేవిధంగా ప్రతి కార్యకర్తకు విలువిచ్చి ఎప్పుడు ఎప్పుడు కార్యకర్తకు అందుబాటులో ఉంటున్నారు రామచంద్రరావు గారు కూడా. ఆ పుణ్య దంపతులు ఎల్లవేళలా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మేడం మేడం గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు మా సోదరి, బీసీ సోదరి, బీసీల ఆశాజ్యోతి. ఇవాళ బీసీల కోసం పాటుపడిన వ్యక్తి గల్లా మాధవి. అతి తక్కువ కాలంలో అతి తక్కువ కాలంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏంటో చూపించిన వ్యక్తి గల్లా మాధవి గారు. ఆమె పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఉన్నత పదవులకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి ప్రజల దీవెనలు ఆమెకి ఎప్పుడూ ఉంటాయి, మరెప్పుడు కంటిన్యూగా ఆమె ఎమ్మెల్యేగా ఉండాలని మా అందరి తరఫున మేము కోరుకుంటున్నాం.